ఈరోజు మనం ఇక్కడికి సమావేశం కావడానికి గల కారణం ఏంటంటే, మన టౌన్లో ఈ ట్రాఫిక్ అనేది మామూలుగా బైపాస్ లేకముందు కూడా బాగా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. బైపాస్ పడిన తర్వాత కూడా ట్రాఫిక్ తగ్గింది. లారీలు బయట నుంచి వచ్చేవి, బయట హైదరాబాద్ వైపు వెళ్ళి ఇటు వెళ్తా ఉన్నా కానీ మెయిన్ ఎక్కువగా మన ఆటో సోదరులు నెక్స్ట్ వచ్చేసి ఈ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి పార్కింగ్ లేక రోడ్ల మీద పెట్టేసి బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. దానికి మేము మేము ఫైన్ వేయచ్చు, ఇబ్బంది పెట్టవచ్చు అని చేయవచ్చు. కానీ ఫస్ట్ టైం ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు ఆల్రెడీ మీకు మీటింగ్లు పెట్టి చెప్పున్నాం, అయినా కానీ మీరు మారలేదు. కాబట్టి ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకో, మీరు ఏ విధంగా మీకు అవేర్నెస్ కల్పించడానికి సార్ అందరినీ కూడా ఒకసారి గ్యాదర్ చేస్తే మాట్లాడతామని చెప్పేసి అన్నారు. కాబట్టి మీ అందరూ గ్యాదర్ చేయడం జరిగింది. సో సార్ వచ్చేసి ఒకసారి మాట్లాడతారు, వినండి అందరూ.
మీరందరికీ గతంలో మన పోలీస్ స్టేషన్లో ఒకసారి మీటింగ్ పెట్టాం, గుర్తుందా?
చెప్పారు సార్.
వచ్చిన వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి, ఎత్తారా చేతులు? దాదాపు అందరూ వచ్చారు. ఆ రోజు ఏం చెప్పారు చెప్పండి?
యూనిఫామ్ వేసుకోండి, ఇన్సూరెన్స్ కట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి, మీ లైసెన్సులు అన్ని జాగ్రత్తగా పెట్టుకోండి, ఏం చెప్పాము చెప్పు.
రెండు.
పెట్టుకోండి, లైసెన్సులు జాగ్రత్తగా ఉంచుకోండి, మీ ఆర్సీ జాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టం, మీరు జాగ్రత్తగా ఉన్నంతసేపు మేము ఏం చేయమని చెప్పారు సార్. అది సార్.
రూల్స్ కూడా పాటించమన్నారు. బండి ఎవరి వెహికల్కి ఇబ్బంది లేకుండా పక్కన ఆపుకొని అందరూ జాగ్రత్తగా ఎక్కించుకొని కాకి చొక్కాలు వేసుకొని లైసెన్స్ లేకపోతే పెట్టిస్తాము సార్, ఆర్టీఓ గారితో మాట్లాడి పెట్టిస్తాము. మీరు లేని వాళ్ళు పేదవాళ్ళు ఎవరు ఉంటే పెట్టుకోలేని వాళ్ళు ఉంటే రమ్మండి, మాట్లాడి సార్తో మాట్లాడి పెట్టిస్తామని చెప్పారు. కొంతమంది అలా పొందిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్.
ఇప్పుడు కూడా లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు? ఇంకా ఉన్నారు? ఇంకా లైసెన్స్ లేని వాళ్ళు? మరి ఎందుకని రాలేదు నా దగ్గరకు వచ్చి? నిన్న నన్ను కలవాలి కదా లైసెన్స్ లేని వాళ్ళు. నా దగ్గరకు వచ్చినట్టయితే ఆర్టీఓ గారితో మాట్లాడి మీ ముందు ఆ రోజు ఫోన్ చేశా రాంబాబు గారికి, పంపించండి సార్ ఇస్తాను నేను ఆటో డ్రైవర్లకి, మీరు రాసి పంపించండి. మీరు నా దగ్గరకు వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే నేనే రాసి పంపిస్తాను దాంట్లో లైసెన్స్ ఇవ్వమని చెప్పి. మీకు చెప్పినా కూడా మీరు ఎందుకని ఇంకా లైసెన్స్ తీసుకోలేదు? ఇంకా ఒక పాయింట్, యూనిఫామ్ లేకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. యూనిఫామ్ లేకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. ఆటో మీద మీరు బ్రతికేది, ఆటో మీద మీ కుటుంబం నడుస్తుంది. ఆటోనే మీరు దాన్ని దైవంగా భావించాలి. మీరు మీరు మామూలు చొక్కాలు కొనుక్కునే బదులు ఒక షర్టు కాకి చొక్కా కొనుక్కోండి. చెప్పాగా, చెప్పి కూడా దగ్గర దగ్గర ఆరు నెలలు పైన అవుతుంది, అవుతుందా? అయినా కూడా ఇంకా చాలా మంది కాకి షర్టులు లేకుండా తిరుగుతున్నారు. రెండు, ఇన్సూరెన్స్లు కడుతున్నారా? ఇన్సూరెన్స్ లేని వెహికల్స్ చాలా ఉన్నాయి.
అర్థమైందా? ఇన్సూరెన్స్ లేకపోతే గబుక్కున ఏదైనా యాక్సిడెంట్ అయితే మాత్రం వీధులు పడతాయి, ఫ్యామిలీస్ రోడ్డును పడతారు. ఇన్సూరెన్స్ ఉంటే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా మీకు, మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకి చాలా భద్రతా భరోసా ఉంటుంది. ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కట్టమని గతంలో కూడా చెప్పాం. ఇంకా ఇప్పుడు కూడా ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఏం కాదు, కట్టచ్చు. లేని వాళ్ళు చేతులు ఎత్తండి. ఒకసారి నువ్వు ముందుకు రా. ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నావు ఆటో? నలభై ఏళ్ళ నుంచి తోలుతున్నావు. లైసెన్స్ ఉందా? అప్లై చేసావు, ఇంకా లేదు లైసెన్స్. టెన్ ఇయర్స్ నుంచి లైసెన్స్ లేకుండానే ఆటో తిప్పుతున్నావు. కరెక్టేనా అది? కరెక్టేనా? కాదని నీకు కూడా తెలుసు, తప్పని తెలుసు, అయినా కూడా అట్లాగే నడిపించేస్తున్నావు. లైసెన్స్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఏం జరిగింది చెప్పు? రోడ్డు మీద జీవితాలు మన చేతుల్లో ఉంటాయా? నువ్వు హైవే మీద నడపాల్సిందేగా ఆటో. ఏదో ఒక రోజులో ఏదో ఒకసారి హైవే ఎక్కాల్సిందే, హైవే మీద ట్రావెల్ చేయాల్సిందే. నీ వెహికల్ అయితే నీ కంట్రోల్లో ఉంటుంది. రోడ్డు మీద నువ్వు ఆటో వెళ్ళేటప్పుడు నిన్ను క్రాస్ చేసి కొన్ని వందల వేలు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి రోజులో. అవన్నీ నువ్వు కంట్రోల్ చేయగలవా? చేయలేవుగా. ఎవడో ఒకటి చేసిన పొరపాటుకు నువ్వు బలి అవ్వచ్చా అవ్వకూడదా? ఎవడో ఒక లారీ వాడు తాగో, నిద్రొచ్చో, లేకపోతే సెల్ ఫోన్ మాట్లాడో ఏదైనా పొరపాటు చేస్తే దానికి నువ్వు కూడా బలి అయ్యేదానికి అవకాశం ఉందా లేదా? ఉందా లేదా చెప్పు.
ఉంది సార్, ఉంది.
ఉందిగా. నీ బండిలో ఉన్న ప్యాసింజర్స్ కూడా బలి అయిపోతారు.
వాస్తవం.
రోడ్డు మీద మనకి మన చేతుల్లో ఉంటాయా? ఉండవు. కాబట్టి మిమ్మల్ని ఇవన్నీ పెట్టుకోమని ప్రభుత్వం చెప్తుంది. లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ అన్ని కరెక్ట్ పర్ఫెక్ట్గా పెట్టుకుంటే నీతో పాటు నీ బండిలో ఉన్న ప్రయాణికులకు కూడా ఏదన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు వైద్య ఖర్చులు, హాస్పిటల్ బిల్స్ ఇవన్నీ చాలా భారం కాకుండా ఉంటాయి అన్నమాట.